గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు హల్దీ ఫంక్షన్ ఎలా జరిగింది అనేది ఈ వీడియో క్లియర్గా చూడండి, మీకు అందరికీ అర్థమవుతుంది. అలాగే మా ఫ్యామిలీని కూడా మీ అందరికీ పరిచయం చేస్తాము. మేము ఎలా ఉంటాము అనేది కూడా ఈ వీడియోలో మీ అందరికీ అర్థమవుతుంది. ముందుగా ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగాం. హల్దీ ఫంక్షన్కి ముందుగా తెలిసిందే, మంగళ స్నానాలు అయితే చేయిస్తారు. పెళ్లి పిల్లగాని పెళ్లి పిల్లని ఇలా కూర్చోబెట్టిన తర్వాత మంగళ స్నానాలు అయితే పోస్తారు. ముందుగా పెద్దవాళ్ళు పోయాలి కాబట్టి ముందుగా నాన్న మమ్మీ ఇద్దరు కలిసి పోసారనమాట. తర్వాత నడిపి నాన్న పిన్ని ఇద్దరు కలిసి పోసారు. తర్వాత నేను మా హస్బెండ్ పోసాము. తర్వాత చిన్న నాన్న పిన్ని వీళ్ళు పోసారనమాట. ఒకరు తర్వాత ఒకరు ఇలా వాటర్ అనేటివి పోస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయం అయితే జరిగింది, ఆ విషయం మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీలో ఒక మెంబర్ అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అందుకే ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నాను. అలాగే ఈ విషయం కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇక్కడ తమ్ముడికేమో అన్ని చల్లనీళ్ళు అనేటివి పోయడం జరిగింది, మరదలకేమో అన్ని వేడినీళ్ళు. ఇది ఎవ్వరికీ తెలియకుండా జరిగింది. అసలు హడావిడి ఉంటుంది కాబట్టి ఆ హడావిడిలో పోసేస్తూ ఉన్నారు, కానీ వాడికి చల్లనీళ్ళు పోస్తున్నామన్న విషయం మాకు ఎవ్వరికి అర్థం కావడం లేదు. తర్వాత వాడే చెప్పాడనమాట, నాకు అన్నీ చల్లనీళ్ళు పోస్తున్నారు, వేడినీళ్ళు ఎవ్వరు పోయడం లేదంటే మళ్ళీ పెద్ద తమ్ముడు వెళ్ళి వేడినీళ్ళు తీసుకొస్తే అందరం కలిసి మళ్ళీ వేడినీళ్ళు అయితే పోసారు. ఇది చాలా అంటే చాలా కష్టమే ఫ్రెండ్స్, ఎందుకంటే వాతావరణం అనేది చాలా అంటే చాలా చల్లగా ఉంది. వాళ్ళు ఫొటోస్ వీడియోస్ అయిపోయేంత వరకు వాటర్ పోస్తూనే ఉంటారు కాబట్టి అవన్నీ పోసేంత వరకు వాళ్ళు అక్కడే కూర్చోవాలి. ఇక్కడ చిన్న తమ్ముడు మరదలు ఇద్దరు పోస్తున్నారనమాట. ఇంతకుముందు పెద్ద తమ్ముడు పెద్ద మరదలు పోసారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు పోయడం అయితే జరిగింది. ఇంతకుముందు నాన్న చిన్నాన్నని చూసారు కదా, తిని వచ్చేసి మా చిన్నాన్న మొన్నటి వరకు హాస్పిటల్లో ఉండి చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి, కానీ సేఫ్గా అయితే ఇంటికి వచ్చారు. ఇప్పుడు తమ్ముని పెళ్ళి అందరం హ్యాపీగా పెళ్ళి అయితే జరిగిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మనం అనుకుంటాం కొన్ని సిచ్యువేషన్స్లో ఎంత హ్యాపీగా ఉండాలి అనుకున్నా కూడా కొన్ని జరిగే పనులను చూసి, జరిగే విధానాన్ని చూసి కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. అన్నిటినీ మనం ఖచ్చితంగా ఫేస్ చేయాలి. లైఫ్ అంటేనే కొన్ని జరుగుతూ ఉంటాయి, వాటన్నిటినీ భరించడం కూడా అలవాటు చేసుకోవాలి అని నాకు కూడా అర్థమైంది. ఎందుకంటే చిన్నాన్నకు అలా అయిన తర్వాత చాలామంది డిస్టర్బ్ అయ్యారు. లైఫ్లో ఏం జరుగుతుంది, ఎప్పుడేమవుతుంది అనేది కూడా ఎవరికి తెలియదు అనమాట. అలా ఉంటుంది. ఇలా మంగళ స్నానాలు అయితే అందరూ ఒకరి తర్వాత ఒకరు పోసి ఫొటోస్ అయితే చాలా అంటే చాలా ఫొటోస్ అయితే దిగాం. నేను మా హస్బెండ్ మర్దళ్ళతోని, అలాగే మా ఇద్దరు మరదళ్ళు నన్ను పట్టుకొని దిగడం, అలాగే తమ్ముళ్ళు, చాలా అంటే చాలా ఫొటోస్ అయితే దిగాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా గ్లాసెస్ అనేటివి నేను తీసుకెళ్ళాను. ఆ గ్లాసెస్ పెట్టుకొని ఇలా ఫొటోస్ అయితే దిగాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫొటోస్ అయితే దిగాం ఇద్దరు మరదల మధ్యలో నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎలా వచ్చింది అనేది చెప్పండి.